అక్క మాట్లాడక్క పనిచేయడం లేదక్క ఈ మైక్ తీసుకో మీ పేరు చెప్పి మాట్లాడండి అక్క దయచేసి అందరు కూర్చోండి ఎవరు లేవద్దు జగన్మోహన్ రెడ్డి సార్కి మా నమస్కారాలు నా పేరు పట్రా ప్రభావతి మాది తర్శి మేము ప్రతి నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి మూడు వేలు పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంటే ఈ నెలలో మమ్మల్ని మూడు చోట్ల తిప్పారు సత్యవాలయానికి వెళ్ళాము ఇక్కడ కాదన్నారు నాకు చదువు రాదు ఇంకో చోటుకి వెళ్ళాను అక్కడ కాదన్నారు మోకాలు నెప్పికి ఎన్ని చోట్ల తిరిగాను ఎన్ని కష్టాలు పడ్డాను లాస్ట్లో ఒక చోటు పంచాయతీ ఆఫీసు అంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఈ చంద్రబాబు నాయుడు మమ్మల్ని మంచికైతే కాదు మాకు వారంటీర్లు వాలంటీర్లు కావాలి వాలంటీర్లు వ్యవస్థ కావాలి మాకు మోకాలు నెప్పికి వెళ్ళలేక చూడడానికి మనుషులం బాగున్నాం మోకాలు నొప్పి నడవలేము కానీ మాకు ఈ ప్రభుత్వంలో ఎంతో మంచి దొరుకుతుంటే ఆ మంచి తీసేస్తున్నాడు మంచికి కాదు ఆయనకి ఆయన మట్టి కొట్టుకొని పోతున్నా చంద్రబాబు నాయుడు ఆయన బతకడం ఎక్కువ రోజులు కూడా మాము పోయినట్టే ఆయన పోతాడు మాకైతే వారంటీర్లు కావాలి వారంటీర్లు కావాలి మాకు మేము మాకు శివప్రసాద్ రెడ్డి గారికి మేము బుజాపల్లి వెంకాయమ్మ గారు శివప్రసాద్ రెడ్డి గడప గడపకి ఎట్లా తిరిగారంటే వాళ్ళు వచ్చి మాకు ఎంత ఇళ్లలో మేము వండుకుంటున్నామా లేదా తింటున్నామా లేదా వాళ్ళు అడిగి కనుక్కున్నారు మమ్మల్ని మా అమ్మకి ఓటు ఇంటికి ఇంటికి మాకు రేషన్ పంపిస్తున్నారు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నారు గడప గడపకి పథకాలు వస్తున్నాయి కరోనాలో జగన్మోహన్ రెడ్డి గారు మాసులతో సహా ఇంటికి గడప గడపకు పంపించారు రేషన్ ఉన్న ప్రతి ఇంటికి పథకాలు అంది ప్రతి ఇంటికి పంపించారు ఆయన ప్రతి ఇంటికి మేము ఆయన పథకాలు వచ్చిన్నాయి మాకు మాకు ఆ వ్యవస్థ కావాలి వాలంటీర్ వారెంటర్లు కావాలి వారెంటర్లు ఉండాలి మాకు అందుకని మేము జగన్మోహన్ రెడ్డి గారిని నా బిడ్డ కన్న బిడ్డ కూడబెట్టడం లేదు కన్న కొడుకు పెట్టకపోతే ఆయన ఇస్తే మూడు వేల రూపాయలతో మేము బతుకుతున్నాము మాకు అన్యాయం చేయొద్దని మేము అడుగుతున్నాము మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనకు చదువు లేదు నాకు మాట్లాడటం రాదు నాకు చదువు లేదు మీరు అర్థం చేసు చాలా బాగా ఒక బాగా మాట్లాడేదమ్మా హలో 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 అన్నా